సుధాకర్ రెడ్డి గారితో, ప్రతాప్ రెడ్డి గారితో, అలాగే ఇంకా మన నాయకులందరితో, నారాయణ గారితో, అందరితో కూడా సాన్నిహిత్యం ఉంది. కాకపోతే ఆ రోజుల్లో ఆయన యూత్గా, యంగ్గా ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ భావాలు కానీ లేకపోతే వామపక్ష భావాలతో ఉండేవారని చెప్పి చెప్తూ ఉంటారు. సరే, ఏదేమైనా సిఆర్ ఫౌండేషన్ నిర్మాణంలో కూడా ఆయన సహాయం ఉందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ విధంగా మనకు సంబంధించిన అనుబంధం అది. ఇక తెలుగు రాష్ట్ర అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలకు సంబంధించి, ప్రత్యేకించి పత్రికా రంగానికి సంబంధించి ఆయన వచ్చిన తర్వాతే పత్రికా రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావడం జరిగింది. పత్రిక అనేది అంతకుముందు కొద్దిమందికి అందుబాటులో ఉన్న పత్రిక తెల్లారేసరికి, దాని పేరు కూడా ఉషోదయం, తెల్లవారేసరికి ప్రతి ఇంటి గడప ముందు కూడా ఆ పత్రిక పడే విధంగా ఉండేది. అంత క్వాలిటీతో, నాణ్యతతో దాన్ని తయారు చేశారు. అలాగే విలువలతో కూడా తయారు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈనాడు ఉన్నదానిలో ఈనాడు అంటే కొంత దానిలో సత్య ప్రామాణికత ఉంటుందని, ఆ వార్తలకి విలువ ఉంటుందని కొంత, అంటే ఈ పోటీ ప్రపంచంలో కొద్ది కొద్దిగా అటు ఇటు డీవియేషన్స్ ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా వచ్చేసరికి ఆ విధంగా విలువలతో కూడినటువంటి వార్తలు ఇందులో ఉంటాయనేది అందరూ ఎక్కువ తెలుగు ప్రజలు ఆ విధంగా హయ్యెస్ట్ సర్క్యులేటెడ్గా దాన్ని ఆదరిస్తూ ఉన్నారు. అలాగే మన ఈటీవీకి సంబంధించి కూడా సాయంత్రం పూట వచ్చే వార్తలు, 9 గంటల వార్తలు, ఈటీవీ విడి ఛానల్స్ మాత్రం ఈటీవీ ఛానల్ నెంబర్ 1గా ఉంటా ఉంది. అదేవిధంగా సినిమాలు కానీ ఇవన్నీ కూడా చాలా అభ్యుదయ భావాలతో కూడినటువంటి సినిమాల్ని ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా జరిగింది. ప్రత్యేకించి ఇప్పుడు మన నరసింహ, పల్లె నరసింహ ఆయన పాడిన పాటకి తీసుకున్న చరణం ఏంటంటే పాడుతా తీయగా, పాడుతా తీయగా అనే దాని ద్వారా కొన్ని వందల వేల మంది గాయకుల్ని, అలాగే గాయని మణుల్ని తెలుగు రంగం, తెలుగు ప్రజల నుంచి తయారు చేసి తెలుగు సమాజానికి అందించినటువంటి గొప్ప ప్రోగ్రాం.